భవితబాటకు కళలు భాష్యం చెబుతాయని VMRDA చైర్మన్ ఎంవి ప్రణవ్ గోపాల్ పేర్కొన్నారు. విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో విశాఖ కళాకారుల సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో జరిగిన ప్రతిభావంతుల ప్రోత్సాహ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో చోటు చేసుకుంటున్న అంశాలపై ప్రజల్లో అవగాహన కలిగించడంతో పాటు జనజాగృతికి కళలు ఎంతో తోడ్పడతాయన్నారు. విశాఖ జిల్లాలోని ప్రతిభావంతులైన ఎంతో మంది కళాకారులు ఉన్నారని, ఎన్నో సందర్భాల్లో ఉడా విఎంఆర్డీఏ వీరిని ప్రోత్సహించిందని అన్నారు. ప్రభుత్వ పరంగా కళాకారులకు తగిన సహకారం అందిస్తామన్నారు. కళాకారుల సంక్షేమ సేవా సంఘం గౌరవ అధ్యక్షులు, జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు మాట్లాడుతూ విశాఖలో ఉన్న ప్రతిభావంతులను జిల్లా యంత్రాంగం మరింతగా ప్రోత్సహించాల్సి ఉందన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర స్థాయి గిరిజన జర్నలిస్టుల సంక్షేమ సంఘం అధ్యక్షులు ఓలేసి ప్రసాద్, 35వ వార్డ్ శానిటరీ ఇన్స్పెక్టర్ సింగూరు సత్యనారాయణను ప్రణవ్ గోపాల్, గంట్ల శ్రీనుబాబు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రధాన సలహాదారు, అంతర్జాతీయ స్థాయి కొరియోగ్రాఫర్ are Nagaraju Patnaik, Visakha జిల్లా కళాకారుల సంక్షేమ సంఘం అధ్యక్షులు క్యాలు జనార్దన్, నంది అవార్డు గ్రహీత శివజ్యోతి, ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ప్రతినిధి బికే రామేశ్వరి పాల్గొన్నారు.
సత్ఫలితాలు ఆశించకుండా వస్తాయనడానికి ఎగ్జాంపుల్ మన మిత్రుడు, మన సోదరుడు ప్రణవ్ గోపాల్.
ఆ పోస్ట్కి మనందరికీ జర్నలిస్టులు అందరికీ తెలుసు, చాలామంది చాలా రకాలుగా ఆ పోస్ట్ వస్తే బాగుంది అనుకున్నారు. కానీ భగవంతుడు అలాగే నిస్వార్థ ఆలోచనలు ఉండే వ్యక్తులకి ఎప్పుడూ ప్రోత్సహిస్తాడు. అలాగే మంచి లక్షణాలు ఎప్పుడు కూడా గర్వం లేకుండా అందరినీ అన్న అన్న అని సంబోధిస్తూ అందరి దగ్గర మంచి కోరుకునే వ్యక్తి. ఎక్కడా కూడా మనం ఎంతో కాలంగా ప్రణయం మనం చూస్తున్నాం, ఎప్పుడూ కూడా నెగిటివ్ ఛాన్స్ ఉండదు. Everything positive with smiley face, చక్కగా మాట్లాడుతూ. ఆ విఎంఆర్డిఏ అనేది దేశంలోనే ఒక చారిత్రాత్మకమైన సంస్థ. ఎంతోమంది సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు ఆ పోస్టులో చేశారు కూడా అంతకుముందు కూడా. అలాంటి సంస్థకి యంగ్ అండ్ డైనమిక్ చైర్మన్ వచ్చారు అని అంటే కష్టపడి పని చేస్తే డెఫినెట్గా ఒక అవకాశం ఉంటుందని సీఎం గారి దృష్టిలో ఉంటాడు ఆయన, పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో ఉంటాడు.
ఏంటి ప్రోగ్రామ్ ఏంటి? మనకేం తెలీదు. మొన్న కళాకారులకు ఉగాది పరిష్కారం చేసాం కష్టపడిన కళాకారులందరికీ చిన్న శనివారం. అంటే మొన్న క్రికెట్ ఆడారు కదా క్రీడాకారులు.
ఎగ్జాంపుల్ ఏంటంటే, జనరల్గా ప్రతిపక్షాలు ఎవరైనా ఉన్నారంటే ప్రతిపక్షాలు ఏదైనా విమర్శించడానికి ఏదైనా అవకాశం చూస్తారు.
ఎమ్మెల్యే గారు చేస్తున్నారు, ఎమ్మెల్యే గారు చేస్తున్నారు.
కానీ మన ప్రణవ్ గోపాల్ మాత్రం ఎప్పుడు కూడా అన్ని విధాల
అంటే వచ్చాడు. పేలాసిన్ ఫోన్ చేస్తున్నాడు, 5 minutes అని చెప్పమని చెప్పు మనోజ్కి.
అవతల వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వకుండా అంత ఫేవర్గా ఉంటాడు.
వేలాసిండు ఫోన్ చేస్తున్నాడు.
మా శ్రీనుబాబు నిత్యం మన జర్నలిస్టులు ఎవరైనా మాట్లాడినప్పుడు శ్రీనుబాబు చెప్తుంటాడు, ప్రణవ్ గోపాల్ మంచిడు బ్రదర్, ఆయనకు రావడం చాలా మంచిదైంది, ఆయనకే వస్తుంది, ఆయనకు వస్తే మంచిది అని చెప్పేవాడు.
అన్నవేట్రా?
ఇదివరకు మనం రకరకాల మనం మీటింగ్ పెట్టుకునేటప్పుడు ఎవరి దగ్గర ఏదైనా మాట్లాడితే విఎంఆర్డిఏ చైర్మన్ గురించి మాత్రం ఎక్కడ ఎవరో నెగిటివ్ మాట్లాడరు, అంత ఫేవర్గా ఉంటుంది. కారణం ఏంటంటే ఏ పోస్ట్లో ఉన్నా పోస్ట్ లేకపోయినా ఏదైనా సరే, ఇప్పుడు ఇంతమంది కళాకారులు ఉన్నారు, ఇంతమంది జర్నలిస్టులు ఉన్నారు, శ్రీనుబాబు ఎందుకు మన అందరికీ మన సేవా కార్యక్రమాల్లో భాగం పంచుకోవాలి కదా? జర్నలిస్ట్గా మనకు పేరుంది, నేను జర్నలిస్ట్ అసోసియేషన్లో యాక్టివ్గా ఉన్నాం, మా పని మేము చేసుకోవచ్చు కదా. కళాకారులను వీళ్ళందరినీ ఎంకరేజ్ చేసి ఇలాంటి వాళ్ళకి అనుసంధానంగా మనం ఎందుకు ఉంటున్నాం అంటే మంచి ఎక్కడ జరుగుతుందో అక్కడ ఉంటారు.
విశాఖ కళాకారుల సంక్షేమ సంఘం, విశాఖపట్నం జిల్లాలో ఉన్న కళాకారుల ఆ సంఘంలో ఉన్న ప్రతినిధులకి ఈరోజు మనం విఎంఆర్డిఏ చైర్మన్ ప్రణవ్ గోపాల్ గారి చేతుల మీదుగా సత్కారం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సంఘానికి గౌరవ సలహాదారుగా సీనియర్ జర్నలిస్ట్ are Nagaraj Patnaik గారు వ్యవహరిస్తుండగా, గౌరవ అధ్యక్షులుగా గత కొన్నేళ్ళుగా నేను వ్యవహరిస్తున్నాను. మేము ప్రత్యేకంగా కళాకారులు వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు నిర్వహించుకున్నప్పటికీ కూడా మేజర్ విశాఖ ఉత్సవంతో పాటు జిల్లా అధికార యంత్రాంగం నిర్వహించే ఉత్సవాల్లో వీళ్ళకి ఏదైనా అన్యాయం జరిగినా, లేకపోతే వీళ్ళకి అవకాశాలు రాకపోయినా వీళ్ళ తరపున మేము అందిపుచ్చుకునే మాట్లాడుతుంటాం. అలాగే వాళ్ళకి ఏ సమస్య వచ్చినా సరే మేము అండగా ఉంటాం. మరి విశాఖపట్నం జిల్లా కళాకారుల సంక్షేమ సంఘం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఎప్పుడు కూడా వాళ్ళు అనేక ఈ మధ్యకాలంలో వైజాగ్లో ఎక్కువ షూటింగ్లు పెరగడంతో ఎప్పుడు కూడా కళాకారులు బిజీగా ఉంటున్నారు. చాలా సినిమాల్లో మన వాళ్ళే లోకల్ ఆర్టిస్టులనే తీసుకుంటున్నారు. అది కూడా మనం సంతోషించదగ్గ విషయం. ఈ మధ్య జరిగిన సినిమాల్లో అనేక మంది మన విశాఖపట్నం కళాకారులే యాక్ట్ చేశారు. అలాగే కొంతమంది షార్ట్ ఫిల్మ్స్కి దర్శకత్వం వహిస్తున్నారు. మరి ఈరోజు ఆ సంఘం అధ్యక్షులు జనార్దన్ గారిని, మరి నంది అవార్డు గ్రహీత మరి కార్యదర్శి శివజ్యోతి గారు, ఇక్కడికి హాజరైన ఇంకా మన ఇన్స్పెక్టర్ గారు సత్యనారాయణ గారు, ముఖ్యంగా ప్రత్యేకంగా ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం
నమస్తే.
రామేశ్వరి అక్కయ్య గారు నిత్యం కూడా మన జర్నలిస్టులతో కార్యక్రమాలు చేస్తారు. మొన్న కూడా ఉగాది సంబరాలకి మనం ప్రణవ్ గోపాల్ గారిని పిలుచుకున్నప్పటికీ కూడా ఆయనకి అదే రోజు బోర్డు మీటింగ్ సడన్గా పెట్టారు. దాంతో ఏంటంటే బోర్డు మీటింగ్ 10 గంటలకి మన కార్యక్రమం కూడా 10 గంటలు కావడంతోనే ఎంత ట్రై చేసినా ఆ రోజు అందుకోలేకపోయారు. మరి మనం ఉగాది సంబరాలు కూడా ఘనంగా నిర్వహించుకున్నాం.
నేను బయలుదేరి వచ్చాను మేడం, వాళ్ళు ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయలేదు 10 గంటలకి.
అదే ప్రోగ్రాం ముందు వచ్చారు కానీ బోర్డు మీటింగ్ టైం అయిపోయింది. అయితే తర్వాత మనం ప్రోగ్రాం బాగా ఘనంగా నిర్వహించుకున్నాం. ప్రణవ్కి మన అందరికీ కూడా మనలో ఒకరు, ఇందాక నాగరాజు గారు చెప్పినట్లు నిస్వార్థంగా ఎన్ని బాధలు పడైనా సరే ఆ రోజుల్లో ఎవరూ కూడా డేర్ చేయలేదు. తనతో తిరిగే కార్యకర్తల పేర్లు కూడా పేపర్లో రాస్తామని ఫోన్ చేసి, తమ్ముడు నీతో పాటు పాల్గొన్న వాళ్ళ పేర్లు రాయొచ్చా అని అడిగితే, వద్దన్న చిన్నపిల్లల వాళ్ళ మీద కేసులు పెడితే వాళ్ళు ఇరుక్కుంటారని నా ఒక్కడి పేరు రాయండి అని అన్నారు. అలాగే ఎవరైనా అంటారా ఈ రోజుల్లోనే? మనం ఎవడైనా దొరికితే వెనకాల నాతో పాటు 10 మంది పేర్లు రాయమంటాం, తోడు ఉంటారని. వద్దని నా దయచేసి ఎవరి పేరు వద్దని నా ఒక్కడి పేరు రాయని అన్నారు. సిరిపురం జంక్షన్లో ఇష్యూ ప్రోగ్రాం జరిగింది, మాజీ మంత్రి మీద కోడిగుడ్లు విసిరి కొట్టిన కార్యక్రమం. నేను ఫోన్ చేసి అడిగితే అలా చెప్పారు. కాబట్టి మనం జర్నలిస్టులు అని అడిగాం, మనం అడగడం కూడా మన వృత్తి ధర్మం. కాబట్టి అటువంటి వ్యక్తి నిస్వార్థంగా సేవ చేశారు కాబట్టి ఎవరు రికమెండేషన్ లేకుండా, పైరువీలు లేకుండా ఆయన పేరు మొదట టిక్ కొట్టేశారు అధిష్టానం. ఎంతోమంది ఆశించారు, మినిస్టర్లు ఎమ్మెల్యేలు కూడా అది వస్తే బాగుండు, అటు శ్రీకాకుళం ఇటు ఈస్ట్ వెస్ట్ వరకు కూడా మనకు ప్రాచుర్యత ఉంటుంది అనుకుంటారు. కానీ అదృష్టం నిత్యం కూడా వాళ్ళ తల్లినే వెనకాల నిరంతరం కూడా ఏ గుడికి వెళ్ళినా తల్లినే తీసుకెళ్తాడు. అలాగేంటంటే అందరితో కూడా తల్లో నాలుగులో ఉంటాడు. మన కళ్ళ ముందు తిరిగిన వ్యక్తి. మేము చాలా హ్యాపీ, లిస్టులో పేరు చూడగానే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాం. నేనైతే నాకే వచ్చినట్టు ఫీల్ అయిపోయాను లిస్టులోనే. ఎందుకంటే మనోడు మనలో తిరిగేవాడు తమ్ముడు అన్న అనుకుని అందరితో కలిసి రిలేషన్స్ పెంచుకొని ఈరోజు తనకంటూ ఒక ప్రత్యేకంగా ఇమేజ్ సంపాదించుకొని ఈరోజు ప్రభుత్వం వద్ద మంచి పేరు సంపాదించుకున్నాడు. అటు లోకేష్ గారి దగ్గర కానీ, ఇటు బాబు గారి దగ్గర కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళ అధిష్టానం ఒక నమ్మి మనకు అవకాశం ఇచ్చిందంటే అంత ఆషామాషి కాదు. అటువంటి విఎంఆర్డీఏ చైర్మన్కి ఒక పెద్ద చరిత్ర ఉంది. పెద్ద పెద్దలు అందరూ చేశారు. ద్రోణరావు, సత్యనారాయణ, శ్రీరామమూర్తి, ఇటువంటి గంగిరెడ్డి గారు, సూర్యరెడ్డి గారు, పెద్దకొంచెట్టి అప్పలనరసింహ గారు, ఇలాగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పెద్ద పెద్దలే. అటువంటి సరసన మన ప్రణవ్ ఎదిగాడు, ఇంకా ఎదుగుతాడు భవిష్యత్తు నాయకుడు. ఎందుకంటే పబ్లిక్ రిలేషన్స్ ఎలా మెయింటైన్ చేయాలో తెలుసు. కాబట్టి ఈరోజు ఎక్కువ మనం ఉన్న 15 నిమిషాల్లో మనం సత్కరించుకోవాలి. కాబట్టి మరి ఎక్కడితో నేను ప్రణవ్ గోపాల్ గారికి ప్రత్యేకంగా మేము పిలవగానే ఇన్వైట్ చేయగానే ఇవాళ మిమ్మల్ని ఒక్కరినే పిలుచుకున్నాం సోదరా, ఇంకెవరిని మేము ఇన్వైట్ చేయలేదు. మిమ్మల్ని వెంటనే పంపించి ఏర్పాటు చేస్తాం. కాబట్టి ఇక్కడికి హాజరైన జర్నలిస్ట్ మిత్రులకి, కళాకారులకి, ఈ సంఘం గౌరవాధ్యక్షుడిగా మీకు ఏ సమస్య వచ్చినా మేము మీ వెన్నంటే ఉంటాం. మీరు మరిన్ని పురస్కారాలు పొందాలి. నిన్న కాక మొన్నే కందుకూరు పురస్కారాల ప్రకటన వచ్చింది. కాబట్టి మీరు గతంలో ఎవరికైనా దరఖాస్తు చేయని వారు ఉంటే ఇమీడియట్గా దరఖాస్తు చేసుకోండి. మన జర్నలిస్టులు కూడా ప్రభుత్వం అలాగే ఇచ్చింది. అప్పటి వరకు ఎవరైతే ప్రభుత్వ పురస్కారాలు పొందలేదో వాళ్ళకి అవకాశం ఇచ్చింది. మరి నేను 3 సార్లు తీసుకున్నాను కాబట్టి మొన్న మేము ఇంకా దానికోసం ట్రై చేయలేదు. ఈ కందుకూరు పురస్కారాలు కూడా ఒక్కసారి కూడా తీసుకోలేని వారికి మాత్రమే అవకాశం ఇచ్చారు. కాబట్టి ఎవరైనా కళాకారులు ఉంటే దానికి మమత లాంటి వాళ్ళు కానీ, లేకపోతే ఇంకా తీసుకోలేని ఎవరైనా ఉంటే స్వర్ణ కానీ ఇటువంటి వాళ్ళు ట్రై చేసుకుంటే ఖచ్చితంగా మన విశాఖపట్నంకి 5 నుంచి గ్యారంటీగా 4, 3 అయినా తగులుతాయి. కాబట్టి మీ అందరికీ ముందుగా మరోసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సంఘం సలహాదారు, నా మిత్రుడు, ఏ కార్యక్రమం సంకల్పించినా మంచి చక్కని ప్లానింగ్తో ముందుకెళ్తా నాగరాజ్ పట్నాయక్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ త్వరలోనే మీ అందరికీ కూడా మరో పెద్ద ప్రోగ్రాం నిర్వహించి ఏర్పాటు చేస్తున్నాం. దానికి కూడా మీ అందరికీ కూడా ఆ రోజు కూడా రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నువ్వు మాట్లాడి వెళ్ళిపో.
ఎమ్మెల్యే రమ్మన్నారు.
ఈరోజు ఈ కళాకారుల పురస్కార సంక్షేమ పురస్కార కోసం ఏర్పాటు చేసినటువంటి మన విజేఎఫ్ వేదిక పైన అలంకరించినటువంటి శ్రీ ప్రణవ్ గోపాల్ గారికి, అలాగే గంట్ల శ్రీనుబాబు గారికి, నాగరాజ్ పట్నాయక్ గారికి, తదితర సోదర సోదరులందరికీ కూడా ఈరోజు
ఏం లేదు.
అన్నయ్య, మనం 25న పిల్లలందరికీ స్కాలర్షిప్లు పెట్టాం జర్నలిస్టులకి.
శుభాకాంక్షలు తెలియజేస్తూ శుభాశీస్సులు మీ అందరికీ కూడా. ఎందుకంటే కళ అనేది జీవితానికి ఒక ప్రాణం
చాలా మంచి
వస్తా.
లాంటిది.
ఏదైనా నేనే పెట్టుకుంటాను.
అలాగే అలాగే.
అదే ప్రాణం ఉన్నటువంటి మనిషికి మళ్ళా ఆ కళను మనం మన ఎదురుకుండా ప్రదర్శించడం వల్ల మళ్ళీ మనలో ప్రాణం వస్తుంది.
మనకి సాయం అన్నీ ప్రొవైడ్ చేయవచ్చు. మీ వంతు ఏం డబ్బులు వద్దు, అది కూడా నేను పెట్టుకుంటాను.
కళాకారులు వాళ్ళు జీవిస్తూ అందరినీ జీవింపచేసేవారు.
స్కాలర్షిప్ సంతకం పెట్టాను.
అది ఒక గానం కావచ్చు, నృత్యం కావచ్చు.
నేను చేస్తాను.
ఈ యొక్క పురస్కారాలు అందరూ కూడా తీసుకోవాలని శ్రీనుబాబు గారు చెప్పినట్లుగా ఇంకా ఇంకా ఎన్నో ఉన్నతమైనటువంటి పురస్కారాలు తీసుకుని
రాను రాను, నా మీద పోతారు. కాకపోతే కూర్చోబెట్టి వచ్చాను మాట్లాడి.
అయిపోతుంది, అయిపోతుంది, మాట్లాడేసి వెళ్ళిపో.
ఉన్నత పదంలోకి అందరూ కూడా ప్రయాణించాలని కోరుకుంటున్నాను.
ఏం లేదు, నాకు ఇంకే పెట్టలేదు, నాకేం పెట్టలేదు.
సంతకం పెట్టలేదు.
అలాగే గిరిజన
పర్లేదు, ఇంకిచ్చి
ఒకటి ఇచ్చా,
జర్నలిస్టుల
ఆమెకి ఇచ్చి
ఒకటి చాలు.
దాంట్లో ప్రత్యేకించి ఒక గౌరవ పదవిని తీసుకున్నటువంటి వారికి, వారి పేరేంటో నాకు తెలియదు, వారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నానండి.
ఒకటి ఇచ్చాను, ఒకటి సరిపోతుంది కదా.
ఇప్పుడు నెక్స్ట్ జరిగే రేపు కార్యక్రమానికి కూడా నేను మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తాను.
అలా చెప్పిన ఆ రోజు ఫ్రీగా ఉంటాను.
రేపు జర్నలిస్టుల కోసం అనేది మేము అంటే విశాఖపట్నం ఉన్నటువంటి ఆ నియమమైన జర్నలిస్టులకి కూడా
నాగరాజు, కళాకారులు సత్కరించి వెళ్ళిపోతారు తమ్ముడు.
కొంచెం
స్ట్రెస్ గురించి ఏదైతే మనం అవాయిడ్ చేయగలుగుతామో దానికి ఒక రిలాక్సేషన్ టెక్నిక్స్ చెప్పడం జరుగుతుందండి.
అన్నా నాన్న అయిపోయింది, 5 నిమిషాలు ముగించొద్దాం, వెళ్ళిపోతుంది. 5 నిమిషాలు,
చేస్తారు.
దీనికోసం ఒక పెద్ద కోర్స్ ఏమీ లేదు, ఒక 25 నిమిషాలు ఆ విషయాలు చెప్పడం జరుగుతుంది.
5 నిమిషాలు వెళ్ళిపో. నేను ఉన్నాను, ఫోటో తీసుకుంటా.
అలాగే ఎండ దెబ్బలకి కూడా ఏమైనా రిలాక్సేషన్ టెక్నిక్స్ అవి కూడా తెలియజేయడం జరుగుతుందండి.
ఆనంద్, 5 నిమిషాలు.
లంచ్ ఫాలో చేస్తామండి. మన దాదీజీ గారి యొక్క భౌతిక దహన సంస్కారాలు ఈరోజు జరిగాయి. ప్రైమ్ మినిస్టర్, రాష్ట్రపతి వీళ్ళందరూ కూడా ఆ రోజు సంతాపాన్ని తెలియజేశారు.
ఎప్పుడు డేట్ ఎప్పుడు అది? డేట్ ఎప్పుడు అది? డేటు
అలాగే రేపటి
25 అందులో రాశాను
ఖాళీ ఉందో లేదో చెక్ చేయాలి.
కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి దాదీ గారికి కూడా మీ యొక్క శ్రద్ధాంజలి నివాళులు
ఖాళీ ఉంది. నాగరాజు, నాగరాజు
ఖాళీ ఉందా లేదా చెక్
అర్పించవలసిందిగా,
ఖాళీ ఉందిలే, చెక్
చేసుకున్నారా?
స్ట్రెస్ మేనేజ్మెంట్లో మీకు లాభదాయకమైనటువంటి బాధ్యతలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
చెక్ చేసుకున్నారా? వేదిక మీద పెద్దలందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా ప్రింట్ media, ఎలక్ట్రానిక్ media ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.
కెమెరా
ఈరోజు కళాకారుల సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో మంచి కార్యక్రమాన్ని పెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఏదైతే గౌరవ అధ్యక్షులు పట్నాయక్ గారు కానివ్వండి, గంటల శ్రీనుబాబు గారు కానివ్వండి, అదేవిధంగా వివిధ ఎవరైతే కార్యవర్గం ఉందో అందరు కూడా అభినందనలు తెలియజేస్తున్నా.
నేను గౌరవ అధ్యక్షులు.
ప్రతి ఒక్క మానవ జీవితంలో ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి కళాకారుడే. ఏదో ఒక టైంలో ఏదో ఒక సమయంలో కళాకారుడిగా ఉంటాడు కాబట్టి సో దాన్ని కళాకారుడు ప్రతి ఒక్కడు తన కళని ఏదైతే బాగా ప్రతిబింబిస్తాడు బయటికి, ఓ మంచి కళాకారుడిగా ఎదుగుతాడు. సో రానున్న రోజుల్లో ఏ సమస్య ఉన్నా కూడా విశాఖపట్నం ప్రాంతంలో కానివ్వండి, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో కానీ కళాకారులకు ఏ సమస్య ఉన్నా కూడా నేను అందుబాటులో ఉంటాను. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఈరోజు చాలా చిత్తశుద్ధిగా ఉంది. కళాకారులను ఎక్కడెక్కడ ఎంకరేజ్ చేసుకుంటూ కూడా నేను మీ ద్వారా ఒకటే తెలియజేస్తున్నా, ఏదైతే గురుజాడ కళాక్షేత్రం కానివ్వండి, ఉడా చిల్డ్రన్ థియేటర్ కానీ దయచేసి కళాకారులు ఉపయోగించుకోండి. ఎందుకంటే ప్రతి ఆదివారం కూడా ఒక మంచి మెలోడియస్ సాంగ్స్ కానివ్వండి, అదేవిధంగా పిల్లలకు సంబంధించి ఏమైనా స్క్రిప్ట్స్ కానీ ఏమైనా ఉంటే కనుక ఉపయోగించుకోండి. రానున్న రోజుల్లో మీ అందరితో కూడా అందుబాటులో ఉంటాను. ఒక మంచి రోజు మనం అందరం కూర్చుందాము. సమయభావం తక్కువ ఉంది కాబట్టి నేను మాట్లాడలేకపోతున్నాను. ధన్యవాదములు.